సినీ ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు కామన్ అయిపోయిన సంగతి తెలిసిందే. ముందు ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడుతుంది. ఆ తర్వాత ప్రేమలో పడతారు. ఆ తర్వాత ప్రేమలో మునిగి తేలిన తర్వాత పెళ్లి వరకు కొన్ని జంటలు వెళితే కొన్ని జంటలు మాత్రం మధ్యలోనే విడిపోయి ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకుంటున్నారు. అయితే గతంలో కొన్ని జంటలు నిశ్చితార్థం చేసుకుని మరీ విడిపోయారు. ఇండస్ట్రీలో చాలామంది ప్రేమించుకున్నారు. ప్రేమించిన వారిని తమ భాగస్వామి చేసుకోవాలని పెద్దలను ఒప్పించి నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. ఇక మరి కొద్ది రోజుల్లో పెళ్లి అనగానే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నామంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ సంఘటనలు చూసినప్పుడు పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయం అవుతాయని పెద్దలు చెప్పే మాట నిజమే అనిపిస్తుంది. ఇలాంటి సంఘటనలు సామాన్యుల జీవితాల్లోనే కాదు, సెలబ్రిటీల లైఫ్లోనూ జరుగుతూ ఉంటాయి. ఇంతకీ ఆ జంటలు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లిస్ట్లో మనం చెప్పుకోవాల్సిన ముందు పేరు నేషనల్ క్రష్ రష్మిక మందన గురించి. ఈ అమ్మాయి గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. పుష్ప సినిమాతో నేషనల్ వైడ్గా మంచి పాపులారిటీని అందుకోవడంతో పాటు బాలీవుడ్లో కూడా హీరోయిన్గా మంచి ఛాన్సుల్ని అందుకుంటుంది. రీసెంట్గా పుష్ప 2తో మరోసారి ప్రేక్షకుల నుంచి భారీ స్పందనని అందుకుంది రష్మిక. ఈమె గతంలో కన్నడ స్టార్ హీరో రక్షిత్ శెట్టితో పెళ్లికి సిద్ధమైంది. కన్నడ ఇండస్ట్రీ నుంచి తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టిన రష్మిక, రక్షిత్ శెట్టి ఇద్దరూ ప్రేమించుకున్నారు. వీరి ప్రేమను పెద్దల దగ్గరికి తీసుకెళ్లారు. పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇరు కుటుంబాల సమక్షంలో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ మరికొద్ది రోజుల్లో పెళ్లి ఉందని అనౌన్స్ చేసి మరీ పెళ్లి క్యాన్సిల్ అయిందని చెప్పారు. వరుసలో మనం చెప్పుకోవాల్సిన రెండవ జంట Tarun Aarti Agarwal. Tollywood young hero lover boy Tarun గురించి అందరికీ తెలుసు. ఈయన ఒకప్పుడు వరుస హిట్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం అడపాదడపా సినిమాలతో పలకరిస్తూ వస్తున్నాడు తరుణ్. తరుణ్కి ఇంత వయసు వచ్చినా ఇప్పటికీ పెళ్లి ఊసే ఎత్తడం లేదు. ఆయన పెళ్లి గురించి గత కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఆ వార్తలపై తరుణ్ రెస్పాండ్ అవ్వడం లేదు. గతంలో Tollywood most beautiful heroine Aarti అగర్వాల్ను తరుణ్ ప్రేమించారన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రేమ పక్షుల్లాగా కలిసి తిరిగారు. జీవితాంతం కలిసి జీవించాలని వీరి ఆశ కలగానే మిగిలిపోయింది. ఏమైందో తెలియదు కానీ ఆర్తి అగర్వాల్ మరొకరిని పెళ్లి చేసుకుంది. ఆ తరువాత వెయిట్ లాస్ కోసం ప్రయత్నించి ప్రాణాలనే కోల్పోయారు ఆర్తి అగర్వాల్. ఇక రీసెంట్గా అయితే మనం చెప్పుకోవాల్సిన మరో జంట అఖిల్ ఇంకా శ్రేయా భూపాల్. అక్కినేని వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అఖిల్ గురించి అందరికీ తెలుసు. ఈయన సినిమాలు వస్తూనే ఉన్నాయి, కానీ ఈయన హిట్ కోసం తెగ ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు అఖిల్ చేసిన సినిమాలు ఏవి అంతగా గుర్తింపును తీసుకురాలేదు. ఇక అఖిల్ పర్సనల్ విషయంలోకి వస్తే అఖిల్ గతంలో ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకున్న విషయం తెలిసిందే. ఆ అమ్మాయి పేరే శ్రేయా భూపాల్. ఇప్పుడు మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్న అఖిల్ త్వరలోనే ఒక ఇంటివాడు కాబోతున్నాడు. వీళ్లే కాదు, ఉదయ్ కిరణ్ ఇంకా చిరంజీవి గారి పెద్దమ్మాయి సుష్మిత కూడా పెళ్లి కూడా చివరి నిమిషంలోనే ఆగిపోయింది. ఇలా చాలామంది జంటలే ఉన్నారు. అయితే కొందరు వరుస సినిమాలతో బిజీగా ఉంటే మరికొందరు మాత్రం సినిమాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి వార్తలు విన్నప్పుడు మాత్రం అయ్యో వాళ్ళు పెళ్లి చేసుకుంటే బాగుండేది కదా అనిపిస్తూనే ఉంటుంది. అలా మీకు ఈ జంటల్లో ఏ జంట గురించి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.